నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. నకిలీ మద్యంకు సంబంధించి వైసీపీ మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్ గారైతే నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి వ్యూహం లేదు అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మొన్న కూడా చూసుకుంటే కనకదుర్గమ్మ గుడికెళ్ళి కూడా ఆడ ప్రమాణం చేశారు. నా మీద కక్ష పూరిత రాజకీయం చేస్తున్నారు, కక్ష కుట్ర చేస్తున్నారన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా ఈ నకిలీ మద్యానికి సంబంధించి ఇక జోగి రమేష్ గారికైతే ఉచ్చు బిగించబోతుందని మనకు వస్తున్న సమాచారం. ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇటీవల చూసుకుంటే నకిలీ మద్యానికి సంబంధించి జోగి రమేష్ గారికి అయితే ఉచ్చు బిగించబోతున్నారు మనకు వస్తున్న సమాచారం. అయితే జోగి రమేష్ గారు మన ఇటీవల కనకదుర్గమ్మ గుడికి వెళ్ళి కూడా ప్రమాణం చేశారు సార్, నాకు ఎటువంటి సంబంధం లేదని. నిజంగా ఈ జోగి రమేష్ గారి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి సార్?
మామూలుగా ఏదైనా ఒక కేసు న్యాయస్థానం దగ్గరికి విచారణకు వచ్చినప్పుడు ఆ విచారణ ఎదుర్కొనే సందర్భంగా సాక్షులు కానీ, విచారణ ఎదుర్కొంటున్న అక్యూజ్డ్ కానీ వాళ్ళకి సంబంధించిన వాంగ్మూలం నమోదు చేసేటప్పుడు ఆ కోర్టులో ఉన్న ప్రొసీడింగ్స్ ఏంటి అంటే వాళ్ళ వాళ్ళ నమ్మకాలను అనుసరించి వాళ్ళ ప్రార్థన బుక్ని తీసుకొస్తారు. భగవద్గీత కానీ బైబిల్ కానీ ఏదైనా సరే. ఆ భగవద్గీత ఫాలో అయ్యే హిందువులు అనుకో, ఆ భగవద్గీత మీద ప్రమాణం చేపిస్తారు. భగవద్గీత భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అని ప్రమాణం చేపిస్తారు. మనందరం కొన్ని వందల వేల ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉండే ప్రతి న్యాయస్థానంలో ప్రతి కేసులో యూజువల్గా జరిగే ప్రొసీజర్ ఇది. మనకు తెలుసు కదా. ఈ ప్రమాణాలు చేసిన వాళ్ళు న్యాయస్థానాల్లో అన్ని నిజాలే చెప్తున్నారా? అన్ని నిజాలే చెప్తే మనం భగవద్గీత మీద ప్రమాణం చేశాం కాబట్టి ఇప్పుడు మనం కనుక అబద్ధం చెప్తే ఈ బోను మనకు దిగేటప్పటికి దేవుడు మనకు శిక్ష వేస్తాడు, మనకి కాళ్ళు చేతులు వంకర్లు పోయి మన చూపు కనపడకుండా పోయి మనకి పక్షవాతమో ఏదో వచ్చి స్ట్రెచర్ మీద మోసుకెళ్లే పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి అని చెప్పనే భయం కనుకుంటే, అటువంటి ఇమ్మీడియట్ రియాక్షను పనిష్మెంట్ కనుక ఆ ప్రమాణాన్ని ఉల్లంఘిస్తే జరుగుద్ది అన్న భయం ఉంటే, లేదు ప్రాక్టికల్గా అలా జరగటానికి సాధ్యపడితే అప్పుడు ఈ దేవుళ్ళ దగ్గర ప్రమాణాలు, రాజ్యాంగం మీద ప్రమాణాలు ఇలా చేసి ప్రమాణ ఉల్లంఘనకు పాల్పడితే ఎదురుగాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది భయం ఉంటుంది. కానీ రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి భయము పక్షపాతము రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని చెప్పని పదవులు అనుభవించి ఎమ్మెల్యేలుగా శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తారు. సభ నియమాలకి సభ సాంప్రదాయాలకి కట్టుబడి పనిచేస్తామంటారు. కానీ అదే వ్యక్తులు సభ నియమాలు తొంగలో దొక్కి, సభ సాంప్రదాయాలు గాలికి వదిలేసి, నిండు సభలో సభకి సంబంధం లేని వ్యక్తుల ప్రస్తావన తీసుకొచ్చి వాళ్ళని అసభ్య పదజాలంతో దూషించే నైజం ఉన్న జోగి రమేష్ లాంటి వ్యక్తులకి ఇవాళ ఆలయాల దగ్గరికి వెళ్ళి నేను అమాయకుణ్ణి ఆణిముత్యాన్ని అని చెప్పని చేసే ప్రమాణాలు ఎవరి కళ్ళు తోడవటానికి? మావాడేదో ప్రమాణం చేశాడు, చంద్రబాబు లోకేష్ కూడా ప్రమాణానికి రమ్మని చెప్పని వాళ్ళ మీడియాలో వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ భజన వాళ్ళు చేసుకోవటానికి ఉపయోగపడుద్ది. అంతేగాని చట్ట పరిధిలో నీ మీద ఆరోపణలు వచ్చినప్పుడు చట్టబద్ధంగానే ఆరోపణలో నీ నిజాయితీ నువ్వు నిరూపించుకోవాలి, విచారణ ఎదుర్కొనే నిరూపించుకోవాలి. అంతేగాని నీ మీద ఆరోపణలు చేస్తుంది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, Pawan Kalyan గారు నీ మీద ఆరోపణలు చేస్తున్నారా? లేదు ఎక్సైజ్ మినిస్టర్ నీ మీద ఆరోపణ చేస్తున్నారా? నీ మీద ఆరోపణలు చేస్తుంది నువ్వు చెప్పుకున్న అద్దేపల్లి జనార్దన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు, వాళ్ళ తాత మా తాత ఒకే గల్లీలో ఉండేవాళ్ళు, వాళ్ళు మేము కలిసి పెరిగాము, మా గల్లీలోనే వాళ్ళది షాప్ ఉండేది, మేము చిన్నప్పటి నుంచి గోళీలు ఆడుకున్నాము, ఒంగులు దూకులు ఆడుకున్నాము, బచ్చాలు ఆడుకున్నాము అని చెప్పని నువ్వు చెప్పిన అద్దేపల్లి జనార్దన్ రావు ఇవాళ నీవే వాళ్ళ చేత ఈ కల్తీ మద్యం తయారు చేయించావు, నువ్వే ఈ వ్యాపారం చేయించావు, ఈ వ్యాపారం చేస్తే మూడు కోట్లు ఇస్తానన్నావు అని చెప్పని వాళ్ళు చెప్తున్నారు నీ మీద. నువ్వు ప్రమాణం చేస్తే నువ్వు సవాలు విసరాల్సింది వాళ్ళకి విసరాలి. నీ చెడ్డి దోస్తులు అని చెప్పని చెప్పుకున్న వాళ్ళు నీ మీద ఆరోపణ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నువ్వు వాట్సాప్లో చాటింగులు చేసావు, వాళ్ళని నీ ఇంటికి రమ్మని పిలిచావు, వాళ్ళు నీ ఇంటికి వచ్చామని చెప్తున్నారు. మీ మధ్య పూర్వపరిచయం ఉంది. నువ్వు ఇవాళ వాళ్ళు చేస్తున్న ఆరోపణలని కప్పిపెట్టడానికి, పక్కదోవ పట్టడానికి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద దానికోసం సెంటిమెంట్లు, ఎమోషన్స్ ముందుకు తీసుకొచ్చి ఆలయాల దగ్గరికి వెళ్ళి నేను తడిబట్టలతో ప్రమాణం చేస్తున్నా, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసావు కదా, ఏమని చేసావు ఆ రోజున? భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానన్నావు. కానీ నువ్వేం చేసావు? మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నీ కొడుకును ముందు పెట్టి అగ్రిగోల్డ్ సంస్థకి, ఆ సంస్థ ద్వారా జరిగిన కుంభకోణంలో బాధితులుగా మారిన వాళ్ళకి న్యాయం చేస్తానని ఎన్నికలకు ముందు మీ నీ నాయకుడు వాగ్దానం చేశాడు. ఆ బాధితులకు న్యాయం చేయటం కోసం హైకోర్టు ద్వారా, సిఐడి డిపార్ట్మెంట్ ద్వారా సీజ్ చేసిన ఆస్తుల్ని నీ కొడుకు ద్వారా వాటిని కొట్టేసి, వాటిని రిజిస్ట్రేషన్ చేసుకొని, వాటిని వేరే వాళ్ళకి అమ్మి డబ్బు చేసుకున్న నువ్వు నీ అధికార దుర్వినియోగానికి పాల్పడి నీ ఆదేశాలు పాటించినందుకు ఒక సబ్ రిజిస్ట్రార్ అరెస్ట్ అయ్యాడు, ఒక విఆర్ఓ అరెస్ట్ అయ్యాడు, ఒక సర్వేయర్ అరెస్ట్ అయ్యాడు. నీకే ఇంకా ప్రమాణాల పట్ల నీకెక్కడ విలువ ఉంది?
కాబట్టి ఎప్పుడు ఏ ప్రమాణాల పట్ల విలువ పాటించని జోగి రమేష్ ఇవాళ ఆలయాల ముందుకెళ్ళి ప్రమాణాలు చేస్తే అవి చెల్లుబాటు కావు. ఖచ్చితంగా జోగి రమేష్ ప్రమేయం ఏంటి అనేది సిట్టు జరిపిన విచారణలో ఇప్పటికే నిర్ధారణ అయింది. అద్దేపల్లి జనార్దన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు కస్టడీ పిటిషన్ ద్వారా వాళ్ళని తీసుకొని విచారించిన సందర్భంగా వాళ్ళు విచారణలో ఇచ్చిన స్టేట్మెంట్ ప్రాతిపదికగా, ఇప్పటికే సిట్టు సేకరించిన సాక్ష్యాధారాల ప్రాతిపదికగా నీకు వాళ్ళకి మధ్య జరిగిన చాటింగ్ వ్యవహారాలు వెలుగులోకి వచ్చినాయి. సీసీటీవీ ఫుటేజ్ నీ ఇంటికి వాళ్ళు వచ్చి కలిసిన అంశం నిర్ధారణ అయింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళని కస్టడీలోకి తీసుకొని విచారించిన నేపథ్యంలో నీకు వాళ్ళకి మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన సమాచారం కూడా సిట్టుకి నిర్ధారణ అయినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జోగి రమేష్ తాను చేసిన పాపానికి తగిన మూల్యం చెల్లించుకునే తీరాలి. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఇప్పటికే మాజీ మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చాడు. మళ్ళీ జైలు బాట పట్టబోతున్న జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రుల్లో రెండో వ్యక్తిగా జోగి రమేష్ ఆల్రెడీ ఇప్పుడు లైనప్ అయి ఉన్నాడు. ఖచ్చితంగా జోగి రమేష్ ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి సిట్టు విచారణ ఎదుర్కోవటం ఖాయం. అతనికి సంబంధించిన స్పష్టమైన సాక్ష్యాధారాలు ఎదురుపెట్టడం ఖాయం. అతని ప్రమేయం నిర్ధారణ అవటం ఖాయం. జోగి రమేష్ని మళ్ళీ ఆ రోజు ఏం ప్రమాణాలు చేస్తాడో, ఆ రోజు ఏ విధమైన సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం చేస్తాడో, ఆ రోజు ఎందుకంటే గతంలో వాళ్ళ కొడుకు ఇష్యూ జరిగినప్పుడు మొట్టమొదటిగా కులం ప్రస్తావన తీసుకొచ్చాడు. మంత్రిగా నిన్ను ఎన్నుకొని నీకు రాజ్యాంగబద్ధ పదవి కట్టబెడితే దాన్ని అడ్డు పెట్టుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడి అవినీతికి నువ్వు పాల్పడి నీ కులం మొత్తం నిన్ను అవినీతి చేసుకోమని నీకు ఎండార్స్మెంట్ ఇచ్చారా? కాబట్టి వాళ్ళ నీ కులమో నీ మతమో నీ సెంటిమెంట్లో నువ్వు చేసిన తప్పులను కాపాడు. నూటికి నూరు పాళ్ళు జోగి రమేష్ విచారణ ఎదుర్కోవాల్సిందే, అతను అరెస్ట్ కావడం కూడా ఖాయం.
సార్, జోగి రమేష్ నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తున్నారు కదా, మరి ఈ తప్పులన్నీ చేసి కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు ఇప్పటి వరకు కూడా. కానీ కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పి మనకి సమాచారం, ప్రజల నుంచి వస్తున్న సమాచారం సార్ ఇది.
అంటే ఒకటి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా ఒంటెద్దు పోకడ పోదు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఎటువంటి సాక్ష్యాధారాలు లేకపోయినా, ఎటువంటి ప్రాపర్ డ్యూ ప్రాసెస్ ఫాలో కాకుండా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు గారి దాకా వరుస క్రమంలో అందరిని అరెస్టులు చేసుకుంటూ వచ్చాడు. అరెస్టులు చేసావు, కానీ ఒక్కరి ప్రమేయాన్ని నిర్ధారించే స్పష్టమైన సాక్ష్యాధారం అతని దగ్గర లేదు.
అవును.
కేవలం తన రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి వాళ్ళ మీద తన అధికారాన్ని జులువుని చూపించుకునే క్రమంలో వాళ్ళందరినీ అరెస్టులు చేసుకుంటూ వచ్చావు. అంతిమంగా ఈ డ్యూ ప్రాసెస్ ఫాలో కాకుండా చేసిన అరెస్టుల పర్యవసానం జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజల్లో ఎటువంటి అభిప్రాయం వ్యక్తమైంది అనేది ఎన్నికల్లో చూసాం. ఇవాళ ఆ రోజు బాధితులుగా మారి అరెస్ట్ అయిన అచ్చెన్నాయుడు గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళందరూ వాళ్ళ పట్ల ప్రజల్లో ఎటువంటి అభిప్రాయం వ్యక్తమైంది అనేది వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కాబట్టి వాళ్ళు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తాను జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడకుండా ఒక ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అవుతూ ఎవరెవరు ఏ ఏ తప్పులు చేశారనేది వాళ్ళ వర్షన్ చెప్పుకోవటానికి కూడా న్యాచురల్ జస్టిస్ అంటారు, సహజ న్యాయసూత్రం. ఆ సహజ న్యాయసూత్రానికి అనుగుణంగా వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళని విచారణకు పిలిచి వాళ్ళ వర్షన్ తీసుకున్నాక వీళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు వాళ్ళ ముందు పెట్టి వాళ్ళని ప్రశ్నించి వాళ్ళు విచారణకు సహకరించకుండా ఉంటే అప్పుడు అరెస్టులు చేస్తూ ఉన్నారు. కానీ ఈలోగా వాళ్ళు సహజ న్యాయసూత్రం ప్రకారం వాళ్ళకి ప్రభుత్వం వైపు నుంచి అందిస్తున్న సహకారాన్ని వాళ్ళు దాన్ని వినియోగించుకోకుండా వాళ్ళు పారిపోతూ ఉన్నారు, కోర్టులకు వెళ్తూ ఉన్నారు. అన్ని అవకాశాలని వినియోగించుకున్న తర్వాత కాంట్రవర్సీ సిచ్యుయేషన్లో అప్పుడైతే సరెండర్ అవుతున్నారు లేదా అరెస్టులు అవుతున్నారు. కాబట్టి ఇక్కడ తప్పు చేసిన వాడు అంతిమంగా చట్టం ముందు దోషిగా ఎస్టాబ్లిష్ అవటం ఖాయం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా ఇవాళ ఎవరెవరు ఏ ఏం తప్పులు చేశారనేది ప్రాపర్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళ తప్పుని వాళ్ళ ముందు ఎస్టాబ్లిష్ చేసి అప్పుడు అరెస్టులు చేస్తూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుల నాటికి నేడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో జరుగుతున్న అరెస్టులకి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వ హయాంలో కూడా నందిగం సురేష్, బోరుగడ్డ అనిల్తో మొదలుపెట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి వరకు చాలామంది సీనియర్ నాయకులు అరెస్టులు అయ్యారు. వాళ్ళు వాళ్ళు చేసిన తప్పులకి భవిష్యత్తులో కూడా చాలామంది వాళ్ళ మూల్యాన్ని చెల్లించే తీరుతారు.
Thank you sir.